ప్రస్తుతం మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఈ రైల్వే స్టేషన్ కేంద్ర ప్రభుత్వం అయితే అత్యున్నత ప్రమాణాలతో అయితే రెనోవేషన్ చేస్తుంది. చూస్తున్నారు కదా, మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇదే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అన్నమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనకు ఇది రైల్వే స్టేషన్ పూర్తి అవుతుంది. ఒక ఎయిర్పోర్ట్ రేంజ్లో అయితే ఈ రైల్వే స్టేషన్ అయితే నిర్మిస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, మొత్తం మనం చూసుకోవచ్చు మల్టీ లెవెల్ పార్కింగ్ కావచ్చు, అలాగే ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా వెయిటింగ్ హాల్స్ కావచ్చు, అలాగే సెంట్రల్ ఏసీని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రయాణికులు ఎవరైతే ఇక్కడ ఉంటారో ట్రైన్ల కోసం ఎదురు చూసే వారికి కూడా సెంట్రల్ ఏసీ ఉంటుంది. అంటే చాలా చల్లగా ఉండే విధంగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే మనం చూసుకోవచ్చు ఎయిర్పోర్ట్లో ఏ ఎలాంటి సౌకర్యం ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి సౌకర్యాన్ని రైల్వే శాఖ అయితే ఇక్కడ ఏర్పాటు చేయబోతుంది. దాదాపు ఏడు వందల ముప్పై కోట్ల వ్యయంతో అయితే ఈ రెనోవేషన్ కార్యక్రమాన్ని అయితే రైల్వే శాఖ చేపట్టింది. మీరు చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఈ కింద మొత్తం మనం చూసుకున్నట్లయితే కింద మొత్తం రైల్వే ట్రాక్లు ఉంటాయి, ప్లాట్ఫామ్స్ ఉంటాయి అన్నమాట. సో ప్లాట్ఫామ్ పైన ఇదన్నమాట మనం చూసుకోవచ్చు. దాదాపు మూడు మూడు ఎకరాల పరిధి అయితే దీన్ని ఏర్పాటు చేశారు. ఇందులో రెస్టారెంట్లు వస్తాయని చెప్పేసి కూడా మరి Kishan Reddy పర్యవేక్షిస్తూ కూడా మనకు చెప్పడం జరిగింది. మీరు చూస్తున్నారు ప్రస్తుతం అయితే పనులు కొనసాగుతున్నాయి. దాదాపు వన్ ఇయర్లో అయితే మనకు పనులు పూర్తయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వన్ ఇయర్లో మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చినట్లయితే ఒక ఎయిర్పోర్ట్ చూసిన ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు పనులు కూడా చాలా శరవేగంగా అత్యంత ప్రమాణాలతో అయితే కొనసాగుతున్నాయి. మన వన్ ఇయర్లో అయితే ఈ ఆ స్టేషన్ పూర్తయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు ఇంతకుముందే అక్కడ చెల్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా చాలా అత్యంత ఆధునిక సాంకేతికతతో అయితే అక్కడ నిర్మించడం జరిగింది టెర్మినల్. సో అక్కడ కూడా ఒక ఎయిర్పోర్ట్ రేంజ్లో అయితే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అదే విధంగా ఇప్పుడు మనకు సికింద్రాబాద్లో కూడా అదే విధంగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మొత్తం ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, అంతేకాకుండా ఇప్పుడు మెట్రోకు సంబంధించి కూడా మెట్రోను ఇక్కడ దీనికి అంటే ఈ రైల్వే స్టేషన్ అనుసంధానించడానికి కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా నిర్మిస్తున్నారు. మనం చూసుకోవచ్చు అక్కడ మీకు మెట్రో కనిపిస్తే మెట్రో అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో మెట్రో ట్రాక్ అన్నమాట. సో ఆ మెట్రో స్టేషన్ నుంచి ఇక్కడ డైరెక్ట్ గా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇక్కడికి వేయనున్నారు. సో ఎవరైతే మెట్రోలో దిగుతారో వెంటనే రైల్వే స్టేషన్కి రావడానికి అయితే ఆ రైల్వే శాఖ అయితే ఏర్పాట్లు చేసింది. ఇదంతా కూడా వన్ ఇయర్లో అయితే మనకు అందుబాటులోకి రానుంది. సో మనం చూసుకోవచ్చు దేశంలోని పలు రైల్వే స్టేషన్లు అయితే రైల్వే శాఖ అయితే అభివృద్ధి చేస్తుంది. ఎందుకంటే ఒక గతంలో మనం రైల్వే స్టేషన్ చూసినట్లయితే పాతబడిన రైల్వే స్టేషన్లుగా ఉండేవి. ఈ నేపథ్యంలోనే రైల్వే శాఖ కొత్తదనం తెచ్చే విధంగా అయితే రైల్వే శాఖ నిర్ణయం తీసుకొని దేశంలోని పలు రైల్వే స్టేషన్లు అయితే ఆధునీకరిస్తుంది. ఇందులో భాగంగానే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే దాదాపు ఏడు వందల ముప్పై కోట్ల వ్యయంతో అయితే రెనోవేషన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటేనే తెలంగాణ మొట్టమొదటి రైల్వే స్టేషన్ గా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ దాదాపు పర్ డే లక్ష నలభై వేల మంది ప్రయాణికులు వస్తూ పోతుంటారు. ఈ రైల్వే స్టేషన్ కూడా దాదాపు రెండు వందల ట్రైన్స్ కూడా ఇక్కడ నుంచి వచ్చిపోతుంటాయి, ఇక్కడ నుంచి ప్రయాణాలు కొనసాగిస్తుంటాయి. ఈ నేపథ్యంలోనే ప్రయాణికుల సౌకర్యార్థం కూడా ఏం చేస్తున్నారంటే మొత్తం అత్యాధునిక సౌకర్యాలతో అయితే ఇక్కడ ఆ రెనోవేషన్ అయితే కొనసాగిస్తున్నారు. మనం చూసుకోవచ్చు వన్ ఇయర్లో అయితే రెనోవేషన్ పూర్తయి ఈ ప్రజలకైతే ఈ ప్రయాణికులు రైల్వే స్టేషన్ అయితే అందుబాటులోకి రానుంది. అయితే ఇందులో భాగంగా పనులను పర్యవేక్షించేందుకైతే ఈరోజు కేంద్ర మంత్రి Kishan Reddy గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. పనులు ఎలా జరుగుతున్నాయి, ఏ స్థాయిలో జరుగుతున్నాయి అని చెప్పేసి కూడా ఇక్కడ అధికారులను అడిగి తెలుసుకున్నారు Kishan Reddy గారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.